పన్నెండవ prc కార్యకలాపాలు ఎప్పటి నుంచి అంటే రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా ప్రకటించిన పన్నెండవ prc అసలు పని ప్రారంభించిందా? ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తుంది? దీనికి కార్యాలయం కేటాయించిన ఎందుకు ప్రభుత్వం సిబ్బందిని ఇవ్వడం లేదు? ఇవి ప్రతి ప్రభుత్వ ఉద్యోగిని తొలుస్తున్న ప్రశ్నలు. పన్నెండవ prc కోసం కమిషనర్గా మన్మోహన్ సింగ్ను నియమించింది. ఆయన జూలై ఇరవైన బాధ్యతలు తీసుకున్నారు. దీనికి సచివాలయంలోని నాలుగో బ్లాక్లో నూట ఒకటి, నూట నాలుగు గదులను నవంబర్ పదిన ప్రభుత్వం కేటాయించింది. కానీ ఇంతవరకు కమిషనర్ కార్యకలాపాలు మొదలైన పరిస్థితి లేదు. కార్యాలయంలో సిబ్బందిని ఏర్పాటు చేసే ఉద్యోగుల సమస్యలపై వినతులు ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. కమిషన్ ఏర్పాటు చేశామని చెప్పడమే తప్ప కార్యకలాపాలు ప్రారంభించిన దాఖలాలు లేవు. అలాంటప్పుడు ఉద్యోగులకు ఏం లాభం అని వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా పన్నెండవ పీఆర్సీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టిందో లేదో కూడా తెలియని పరిస్థితి అయితే వచ్చిందనమాట ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. సో ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.